అమ్మ అంత బాగానే ఉందా? చీర అందిందా? ఇల్లు వచ్చిందా? ఆస్తి ఎంతో తెలుసా? మీ ఇళ్ళ స్థలం ఆస్తి ఎంత అవుతుందో తెలుసా? 10 లక్షల రూపాయలు అయింది మీ ఆస్తి. నేను వచ్చిన తర్వాత ఇల్లు కట్టిపిచ్చే ఏర్పాటు చేస్తా, సరేనా? ఫ్యానేనా మనకేనా?
మీరు మాది బాగా సాయం చేశారు. కమ్మల కట్టేసి బీదల కడుపులు కాపాడారు మీరు. మా ప్రార్థన మీ గౌరవం సార్, ఎప్పుడైనా సరే సమానం చెప్తాను.
Thank you, thank you.
సరే.
आपको साड़ी मिले घर पे आके?
करंट बिल आती है बोल 18,000 पड़ते नहीं है।
क्यों क्यों? करंट बिल के थोड़ा कम यूज करिए, क्योंकि स्टेट में 50 लाखों को दे रहे हैं, 18,000 50 लाखों को दे रहे हैं।
करंट बिल के वास्ते तो इसका रहते नहीं हमें वाले ने का
और जगन भाई को भी हमने बताया 400 यूनिट
जरा भी आए नहीं है हमारे वो भगवान को ये घर वर का।
इस बार करेंगे। अब भूलना नहीं, पंखा भूलना नहीं, ठीक है ना?
अब नया है तो नेक्स्ट टाइम जरूर आते।
Thank you thank you, thank you thank you.
కలిసి రావాలి పార్టీ పరంగా. నీ దయ వల్లమ్మ మాకు అన్ని దేవుడి దయ వల్ల అన్ని జరిగినాయి.
పట్టా వచ్చిందా?
పట్టా వచ్చింది.
10 లక్షల రూపాయలు చేసే ఆస్తి మీకు ఇప్పుడు వచ్చింది, సరేనా?
ఇంకా దోర పారుస్తుంది తెలుగుదేశం మాటలు ఎక్కడ కనబడ.
ఉంటాం ఉంటా. आपको साड़ी मिले? अच्छा है ना? ठीक है, भूलना नहीं, पंखा पंखा भूलना नहीं, इंशाल्लाह।
मैं रमजान महीने में दुआ करना, जीतना बोल को दुआ करना रमजान महीने में। अम्मा
ఓకే అమ్మా, ఓకే,
పోనా మా ఇంట్లో 10 ఓట్లు ఉన్న 10 ఓట్లు ఫ్యాన్కే.
సరే
ఏం వెనక పడవలసిన పని లేదు.
సరే అమ్మా, సరే అమ్మా, thank you,
ఎందుకంటే ఆయన చాలా చేశాడు మాకు.
thank you అమ్మా, thank you,
మీ స్టేజ్ ఎక్కి చెప్పమని చెప్తాను నేను ఆ మాట.
అలాగే, thank you అమ్మా.
నాకైతే స్థలం ఇచ్చారు, 75,000 వేసాడు. అమ్మఒడి అన్ని మొత్తం మా మనోళ్ళకి వేసాడు, అన్ని బాగా చేశాడు మాకు.
పోలే.
అన్నం తిన్న వాళ్ళు అయితే మేము దానికి వెయ్యాలి కంపల్సరీగా. ఇక మా దుర్గమ్మ ఉంది,
హార్ట్ ఆపరేషనా?
హార్ట్ ఆపరేషన్ అయిందండి ఆవిడకి, 2 లక్షలు కలిసి వచ్చింది. మరి ఆయన బట్టే కదండి.
అవును.
మరి ఎవరు చంద్రబాబు చేసాడేటండి ఇవన్నీ? చేయలేదండి, బొల్లాడు ఏం చేయలేదు, చేయలేదండి. చెప్తున్నాను, గ్యారంటీగా చెప్తానండి. ఏదైనా ఆయనకేనండి. మీరు వచ్చినా రాపోయినా కానీ నేను కంపల్సరీ 10 ఓట్లు మాయి, 10 ఓట్లు, 10 ఓట్లు మాయి, 10 ఓట్లు మాయి కంపల్సరీగా.
ఓకే అమ్మా,
మా పిల్లలు, మా మనవాళ్ళు, మా మనవడు కూడా ఓటు వచ్చింది సారి, మా పెద్ద మనవడు.
సరే, ఓకే అమ్మా,
ఇక మా కోళ్ళు సార్ ఫోటో దిగుతా సార్, మన ఇద్దరు ఫోటో తీ మా ఇద్దరు వేస్తాను.
దా, ఓకే
ఏం చూడవసరం లేదు. నేను ఓట్లు వేసిన రోజుని నేను అక్కడే నిలబడతాను, వేయించాను దగ్గరుండి.
సోనే, సరే సరే, ఓకే అమ్మా, ఉంటా.
వచ్చింది దీని మీద స్టాంప్ లేదు అని అంటున్నారు జనం.
వెళ్ళి పెట్టేసి ఇచ్చేద్దాం, మీరు ఏం వర్రీ అవ్వద్దు. జగన్ గారు 31 లక్షలు ఇల్లులు ఇచ్చారు, 25,000 మందికి ఒక రోజులో ఇవ్వడం వల్ల.
కమిషనర్ సంతకం, కమిషనర్ స్టాంప్ पे दलाल.
అంటే ముద్ర ఉండాలా అంటున్నారు.
ముద్ర పెట్టించేద్దాము, సచివాలయంకి వెళ్తే చేసి ఇస్తాను, నేను ఇస్తాను, మీకు ఇల్లు కూడా కట్టిస్తాను. ఈ వాల్యూ ఎంత అనుకున్నారు?
హమేలా కట్టి ఇస్తున్నారు మీకు.
అన్నీ నేనే చేస్తాను, అన్నీ నేనే చేస్తాను. ఇప్పుడే మాట్లాడా, చెప్పాను ఇందాడు అక్కడ, చెప్పాను ఇందాడు అక్కడ.
ఏమా సబ్జీ నచ్చి రకో ఫ్యాన్ को करो।
అమ్మ ఇందాక చెప్పాను కదా, ఇందాడు అక్కడ చెప్పాను కదా, అటు చెప్పానా?
లేదండి, లేదండి, వీళ్ళు వేరండి,
ఇల్లు వేరా? ఏమైంది ఏమైంది?
మాకు ఇల్లే రాలేదు, ఎన్నిసార్లు ఏం లేదు అసలు.
ఎందుకని? హామీ పత్రం ఉందా? ఇప్పుడు ఫస్ట్ హామీ పత్రం ఉన్న వాళ్ళకి ఇల్లులు ఇచ్చాము, 90 డేస్ వాళ్ళకి సెకండ్ ఇస్తాను, నేనే ఇస్తాను. 90 డేస్ ఉన్న వాళ్ళకి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అందరికీ ఇస్తాం. రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది.
అన్నీ ఏర్పాటు చేస్తాం,
కానీ రేషన్ కార్డు రాలేదు.
ఏం లేదు సార్, ఇది వేరే ఊరు రేషన్ కార్డు అనమాట.
ఏర్పాటు చేస్తాం. వేరే ఊరా?
అయితే మారిపోయి ఇక్కడ 10 ఏళ్ళు అవుతుందని ఇక్కడికి
మరి పెట్టుకోండి,
ఎన్నిసార్లు పెట్టామన్నా చాలా
పూర్తి స్థాయిలో మారలేదు.
నేను వచ్చాక చేయిస్తాను, నేను చేయిస్తాను, సరేనా?
చూస్తారా?
साड़ी अच्छा है, किसने भेजा? वोट पंखा, पंखा को डालना है, भूलना नहीं, ठीक है ना? सबको बताना है। రాజమండ్రి బాగుందా? సపోర్ట్ చేయండి నన్ను, అందరికీ చెప్పండి. ఫ్యానేనా?
పార్టీ జగన్ గారిని కూడా నేను ఆశీర్వదించాను.
Thank you, thank you,
ఇలా ఆశ్చర్యపోయాను నేను పట్టుకుని డైరెక్ట్ మనకి ఫేస్ టు ఫేస్ మళ్ళీ మీరే వస్తారు.
thank you అండి, thank you.
చాలా బాగా చేస్తున్నారు. జగన్ గారు కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేదు నాకు తెలుసండి. 60 ఏళ్ళ పైన ఎవరు చేయలేదు. పేర్లకి పెడతారు తప్ప ఎవరూ ఏం చేయలేదు. ఈయన చేసినట్టు ఈయన పథకాలు మనం గెలిపించుకుందాం, ఇంకా మంచి అభివృద్ధి చేస్తారు. మీరు చాలా వెళ్ళనుకుంటే రాజమండ్రికి good MP megastar.
Thank you, thank you.
ఎవరు చేయలేదు ఇప్పుడు దాకా.
మరి అందరితో చెప్పండి.
నేను మాత్రం షూర్ 25 మెజార్టీ వస్తుంది మనకి.
thank you. వచ్చిన వాళ్ళందరికీ చెప్పండి.
25 మెజార్టీ వస్తుంది sir.
Thank you, thank you, thank you, thank you,
excellent develop చేశారు. ఎవడు చేయలేదు. అరుణ్ కుమార్ కానీ మురళీమోహన్ కానీ ఎవడు చేయని డెవలప్ చేశారు.
thank you, thank you. Okay.
Thank you sir.